హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో విజయవాడ వారధి దగ్గరలో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకునే వారికి ఈ ప్రాపర్టీ అండి. కేవలం పద్దెనిమిది లక్షల అరవై వేల రూపాయలకి డెబ్బై రెండు గజాల జీ ప్లస్ వన్ హౌస్ సేల్కి వచ్చిందండి. అది కూడా ఆల్మోస్ట్ మీకు నలభై ఐదు లక్షల రూపాయల నుంచి యాభై లక్షల రూపాయలు వాల్యూ చేసే ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ మెయిన్ రోడ్డుకి రెండో ఇల్లు అనమాట. అంటే మనకి రెండు ఇళ్ళ తర్వాత మూడో ఇల్లు వస్తుంది. ఇది థర్టీ ఫీట్ రోడ్ అండి. మనకి కార్లు అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా పెద్ద రోడ్డే. సో ఈ సందు మనకి సేల్కి వచ్చిన హౌస్ అనేది ఈ సందులో వస్తుంది. లోపలికి ఆటో అయితే వెళ్తుందండి, ఈ వెహికల్స్ అవి అడ్డు లేకపోతే. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఏమైనా ట్రాన్స్పోర్ట్ చేయాలనుకుంటే ఆటో అయితే తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. పెద్దవి అయితే రావండి, అది కూడా ఒకవైపే వెళ్ళాలి. ఇంకొక కారు కానీ లేదా ఆటో కానీ ఎదురొస్తే కనుక వెహికల్ రావడానికి కష్టమే. చిన్న రోడ్డు మనకి టెన్ ఫీట్ ఉంటుందన్నమాట. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు పద్దెనిమిది వెడల్పు ముప్పై ఆరు లోతు వచ్చే డెబ్బై రెండు గజాల వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. G plus one house. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ యాభై వేల రూపాయలు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో మనకి ల్యాండ్ వాల్యుయేషన్ అనేది సుమారుగా ముప్పై ఎనిమిది లక్షల వరకు ల్యాండ్ వాల్యుయేషన్ ఉంటుంది. బిల్డింగ్ వాల్యుయేషన్ అనేది తక్కువలో తక్కువ మనకి పది లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. ఏదైనా కానీ నలభై ఐదు లక్షల రూపాయల నుంచి యాభై లక్షల వరకు ఈ ప్రాపర్టీ వాల్యుయేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం పద్దెనిమిది లక్షల అరవై వేల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. సో వేలంపాటలో అది పంతొమ్మిది కావచ్చు, ఇరవై కావచ్చు, ఇరవై ఐదైనా కావచ్చు, ముప్పై అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి, అది మీ లక్ మీద డిపెండ్ అయ్యి ఈ ఆక్షన్ అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరు లేకపోతే కనుక తక్కువ రేట్కే తక్కువ రేటుకే వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అయితే ఇందులో మనకి చిన్న డిసప్పాయింట్ ఏంటంటే ఈ ప్రాపర్టీ ప్రస్తుతానికి ఇంకా బ్యాంక్ పొజిషన్లో లేదండి, ఇంకా సింబాలిక్ పొజిషన్లోనే ఉంది. అంటే ఇంకా ప్రాపర్టీ ఓనర్స్ని బ్యాంక్ వాళ్ళు ఖాళీ చేయించలేదు. సో ఆక్షన్ అనేది కనుక ఆక్షన్ టయానికి ఏదైతే ఆక్షన్ టైం ఉంటుందో ఆక్షన్ టయానికి ఒకవేళ వాళ్ళు అప్పు కట్టలేకపోతే ఆక్షన్ జరిగితే కనుక ఆక్షన్ జరిగిన తర్వాత సుమారుగా ఒక నెల రోజుల తర్వాత ప్రాపర్టీ అనేది మీకు హ్యాండ్ ఓవర్ చేసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు ఆ విధంగా ఇబ్బంది లేదనుకుంటే చూసి తీసుకోండి. ప్రస్తుతానికి బ్యాంక్ లోన్ అయితే రాదండి, మీరు మొత్తంగా క్యాష్ కట్టేసి అయితే ఈ ప్రాపర్టీని తీసుకోవాలి. సో ప్రాపర్టీ వాల్యూకి టెన్ పర్సెంటేజ్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఆక్షన్ ఏ ప్రైస్ అయితే క్లోజ్ అవుతుందో ఆ వాల్యూకి ఇంకొక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి సుమారుగా పదిహేను రోజులు టైం ఇస్తారు. సో ఈ విధంగా ఆక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని చూడాలన్నా లేదా ఆక్షన్ ప్రొసీజర్ తెలుసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ వారధి రోడ్డును ఆనుకుని ఉండే కృష్ణలంక దగ్గర రాణి.